हाई वर्स वेलकम टू भास्कर एरिया इंको पकन उद्योग యువకులు ఆశలు పెట్టుకుని మనం గెలిపించాం అందుకే మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన తొలి సంతకం డిఎస్సి మనం పెట్టాం గడిచిన నలభై సంవత్సరాలు ఎనఫై శాతం టీచర్ పోస్టులు మన ప్రభుత్వమే భర్తీ చేసింది ఈ రోజు మెగా డిఎస్సి పెట్టాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి డిఎస్సి ఏర్పాటు చేస్తున్నాం జూన్ మాసం నుంచి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి దాంట్లో కూడా కొత్త కాంట్రవర్సీ పెడుతున్నారు కొంతమంది మైకాపల్ పనిపాట్లేదు సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు ఈ రోజు డిఎస్సీ ఆపేదానికి దేవుడు దేవులు ఆగదనుకుంటున్నాం ఎందుకంటే బలమైన నోటిఫికేషన్ మన ఇచ్చాం టైం పెంచాలంటున్నారు అరే సిలబస్ నేను పోయిన డిసెంబర్ లో ఇచ్చా పవన్ జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్ అంటే ఏంటో ఏడు నెలల సమయం మనం ఇచ్చాం పద్ధతి ప్రకారం డిఎస్సి ఇస్తున్నాం జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం పెద్దలన్న